సమస్యలు తీరేనా మా బ్రతుకులు మారేనా? కాలనీల్లో దశాబ్దాలుగా నెలకొన్న సమస్యలుపరిష్కరించాలని ఎంపిడిఓకు వినతి. ఇంటి నిర్మాణాలు చేసుకొని కాలనీలు ఏర్పడి దశాబ్దాలు కానున్నా సమస్యలు పరిష్కారం కావడం లేదని, అలాగే తమ బ్రతుకులు కూడా మారడం లేదని, ఇప్పటికైనా పరిష్కార మార్గం చూపాలని కోరుతూ Gonegandla మండల పరిషత్ అభివృద్ధి అధికారిని మణిమంజరికి ఈద్గా సమీపంలో నివసించే ప్రజలు, చదువుల రామయ్య కాలనీ వాసులు వినతి పత్రం సమర్పించారు. మండల కేంద్రమైన గోనెగండ్లలోని చదువుల రామయ్య కాలనీ, ఈద్గా కాలనీ సమీపంలో 3 దశాబ్దాలుగా నివసించే ప్రజలకు ఎలాంటి అభివృద్ధి పనులు జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం మాత్రం లేదన్నారు. విద్యుత్ వోల్టేజ్ సమస్యలతో ఎలక్ట్రానిక్ పరికరాలు ధ్వంసమవుతున్నాయని, తీవ్రమైన తాగునీటి సమస్య, సీసీ రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ స్తంభాలు లేక క్రింద వేలాడుతున్న విద్యుత్ తీగలు, వీధి లైట్లు లేకపోవడం లాంటి సమస్యలకు ఫిర్యాదు చేసి పరిశీలించే అధికారులే లేరన్నారు. కనీసం చెత్తను తరలించే వాహనాలు సైతం తమ వీధుల్లోకి రావడం లేదని, ఎన్నో ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అధికారులు మా కాలనీలో పర్యటించి అక్కడ నెలకొన్న సమస్యలు పరిష్కారం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు కాసిం సాహెబ్, సాదిక్ వలీ, అబ్దుల్ ఫక్రుద్దీన్, షబ్బీర్, ఆసిఫ్, మాబీ, కాసింబీ, చాంద్ బీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము విద్యుత్ ఈద్గా కాలనీ వాసులు మాట్లాడుతున్నామండి. ముందుగా విద్యుత్ అధికారులకు మరియు ఎంపీడీఓ మేడం వారి గారికి, మన మండల సర్పంచ్ గారికి నమస్కారములు. అయ్యా, గతంలో ఈ విద్యుత్ సమస్య గురించి చాలా విన్నపాలు మీకు అధికారులకు కానీ, ఎంపీడీఓ మేడం గారికి మరియు సర్పంచ్ గారికి ఎన్నోసార్లు విన్నవించాము. కానీ దీని గురించి ఏం పట్టించుకోలేదు. దయచేసి చూడండి, ఈ విద్యుత్ తీగలు ఈ విధంగా ఆలాడపడడం వల్ల ఎక్కువ వర్షాలు మరియు ఎక్కువ గాలులు వచ్చినప్పుడు ఈ విద్యుత్ తీగలు ఏ విధంగా పడిపోతానో భయంగా ఉంది. ఇప్పుడు దీనికి కరెంట్ ఉందండి సార్. ఈ కరెంట్ ఉండడం వల్ల ఈ విద్యుత్ తీగలు పడడం వల్ల ఇక్కడ కొంతమంది పిల్లలు, చిన్నపిల్లలు, కాలనీవాసులు కొంతమంది ఆడుకోవడానికి వస్తుంటారు. కొంతమంది మళ్ళీ ఇక్కడ జనవాసం తిరగడానికి ఎక్కువ ఉంది. కాబట్టి ఇది ఎక్కడ తెగి పడుతుంది, ఇక్కడ చాలా అతుకులు ఉన్నాయండి. ఈ అతుకులు ఉండడం వల్ల ఎక్కువ ఎక్కడ తెగి పడిపోతుందో, ఎక్కువ గాలులు కానీ వర్షాలు కానీ హై వోల్టేజ్ పడిపోతుందో, ఎక్కడ ప్రాణహాని నష్టం జరుగుతుందో చెప్పలేకపోతున్నాము. దయచేసి అధికారులు ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తున్నామండి. ఈ విషయాన్ని దయచేసి కాలనీ వాసులకు న్యాయం చేస్తారని ఎంపీడీఓ మేడం గారికి మరీ మరీ విన్నవించుకుంటున్నాము.
ఈ విద్యుత్ తీగ వల్ల హై వోల్టేజ్ వచ్చినప్పుడు బల్బులు కానీ టీవీలు కానీ ఎన్నో కాలిపోతున్నాయి. మరియు ఇక్కడ ప్రాంతాలు చూడండి, అక్కడ విషపురుగులు కానీ పాములు గీములు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం ఇది పంట పొలాలు. ఇక్కడ ఈ పంట పొలాల నుంచి కూడా సర్పంచ్ పాములు విషపురుగులు వస్తాయి. దయచేసి ఈ విద్యుత్ తీగ సమస్య గురించి ఎన్నోసార్లు వించుకున్నాము కాబట్టి దీని గురించి పరిష్కారం తెలియజేస్తారని తమరు వేడుకుంటున్నామండి. దయచేసి నమస్కారం విద్యుత్ అధికారులకు మరియు ఎంపీడీఓ మేడం గారికి మరియు సర్పంచ్ గారికి, మన సర్పంచ్ ప్రియతమ సర్పంచ్ గారికి నమస్కారములు. దయచేసి ఈ కాలనీవాసం గురించి, ఈద్గా కాలనీవాసం గురించి విన్నపాన్ని విన్నవించుకుంటున్నాము. దయచేసి నమస్కారం అండి.
Gonegandla గ్రామంలో ఈద్గా కాలనీలో మాకు ఉన్నటువంటి సమస్యలు విద్యుత్ లో వోల్టేజ్, స్తంభాలు లేకపోవడం, డ్రైనేజ్ లేకపోవడం, రోడ్లు లేకపోవడం. సో ఈ సమస్యని గతంలో ఏఈ గారికి, విద్యుత్ శాఖ వారికి, తర్వాత సర్పంచ్ హేమావతి గారికి, ఎంపీడీఓ మేడం గారికి గతంలో కూడా ఈ సమస్యని తీసుకురావడం జరిగింది. ఇకపైన స్పందించి మా యొక్క సమస్యల్ని అక్కడికి వచ్చి ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కారం చేస్తారని ఆశిస్తూ ఈరోజు మేము ఎంపీడీఓ మేడం గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
మండల కేంద్రమైన Gonegandla పరిధిలోని సిఆర్సి కాలనీ, చదువుల రామయ్య కాలనీ ముందు భాగంలో ఉన్న టీచర్ నాగప్ప కాలనీకి ఆనుకొని ఈద్గా వెనక భాగంలో ఉన్న గత 30 సంవత్సరాలు పైగా అక్కడ ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకొని జీవిస్తున్న ప్రజలకు నేటికి విద్యుత్ అంతరాయం, త్రాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్ల సమస్య, అదేవిధంగా కనీసం పంచాయతీ చెత్త కుండీలు ఏర్పాటు చేయకపోవడం చాలా దౌర్భాగ్యం. కాబట్టి ఈ సమస్యలపై అధికారుల దృష్టికి ఎన్నోసార్లు మా గోడు విని మా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోవడం లేదని చెప్పి ఈ యొక్క కాలనీ వాసులు ఈరోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారి దృష్టికి వారి సమస్యల్ని విన్నవించడం జరిగింది. ముఖ్యంగా రాత్రి వేళల్లో నడవాలంటేనే భయం, ముఖ్యంగా అక్కడ వీధి లైట్లు లేకపోవడం, ఇంటి నిర్మాణాలు పూర్తయి పన్నులు చెల్లించి దాదాపుగా 30 సంవత్సరాలుగా జీవనం చేస్తున్న నేటికి వాళ్ళు కాలరాత్రుల్లో నరకం అనుభవిస్తున్నారు.
ఇలాంటి ఇబ్బందుల్ని వాళ్ళు ఏ ఏ సమస్యలపై ఇబ్బందులు పడుతున్నారో స్పందించి వెళ్ళి చూడాల్సిన అధికారులు కనీసం అటువైపు చూడని పరిస్థితి. అధికారులు ఇక్కడ ముఖ్యంగా గుర్తించాలి. అభివృద్ధి ప్రదాత, సమస్యలను తక్షణమే స్పందించే ఎమ్మెల్యే గారు ఉన్నారని చెప్పి ప్రజలు వచ్చిన ప్రతిసారి ఎమ్మెల్యే గారు హామీలు ఇస్తున్నారు. అయితే ఆ సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరితే పరిష్కరించే ఎమ్మెల్యే ఉన్నారైతే ఉన్నారు కానీ అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే వారు లేరని చెప్పి ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా స్పందించి ఈ ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మేము కూడా జనసేన పార్టీగా కాలనీ వాసులకి మద్దతు తెలియజేస్తున్నాం. నా పేరు గానియా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.